ప్రేమించి మోసం చేసి అన్ని విధాలుగా వాడుకుని ఇప్పుడు వదిలేశాడంటూ ఓ యువతి ప్రియుడి ఇంటి ఎదుట ఆందోళన చేపట్టింది. వజ్రకరూరు మండలం కొనకొండ్ల గ్రామానికి చెందిన యువతి గొరవ అనిత అదే గ్రామంలో వాలంటరీగా పనిచేస్తున్న సమయంలో కొనకొండ్ల గ్రామానికి చెందిన చాకలి సంజీవ అనే యువకుడు ఆమెను నమ్మించి మాయమాటలు చెప్పి ఆమెను ప్రేమించాడు. వీరిద్దరూ గత ఐదు సంవత్సరాలుగా ప్రేమించుకొని ఒక గదిలో పెళ్లి చేసుకుని నాలుగు సంవత్సరాలు ఆమె దగ్గర ఉండి తర్వాత ఆమెను వాడుకుని వదిలేశాడని యువతి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో పోలీసులు అతనిపై కేసు నమోదు చేశారు. ఆ యువకుడు జైలుకు వెళ్లి వచ్చిన తర్వాత అతని కుటుంబం వేరే యువతితో పెళ్లికి సిద్ధం చేయగా విషయం తెలుసుకున్న గొరవ అనిత ప్రియుడి కుటుంబ సభ్యుల ఇంటి దగ్గరికి వెళ్లి వేరే పెళ్లి చేసుకోకూడదని ప్రియుడి ఇంటి ముందు యువతి ఆందోళన చేయగా యువకుడి కుటుంబం తిరగబడడంతో ఆమె వజ్రకరూరు పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేసింది. సదరు యువతి గొరవ అనిత తనకు న్యాయం చేయాలంటూ ఆమెతో పాటు కొంతమంది మహిళలు మద్దతు తెలిపారు. తనను ప్రేమించిన అబ్బాయితోనే పెద్దల సమక్షంలో పెళ్లి చేసి న్యాయం చేయాలని బాధితురాలు అనిత పోలీసులను కోరింది.
వజ్రకరూరు మండలము, అనంతపురం డిస్ట్రిక్ట్. గత ఐదేళ్ళ నుంచి ఒక అబ్బాయిని నేను లవ్ చేస్తున్నాను. ఆ అబ్బాయి కూడా నన్ను లవ్ చేస్తున్నాడు. ఫైవ్ ఇయర్స్ దాకా పెళ్లి చేసుకుంటామని చెప్పి అఫీషియల్గా నన్ను బెంగళూరు పిలుచుకొని పోయి అక్కడ పసుపు తాడు కట్టినాడు బెడ్రూమ్లో. తర్వాత అఫీషియల్గా నేను మా వాళ్ళకి చెప్పి పెళ్లి చేసుకుంటానని చెప్పి ఈరోజు నాకు చేసుకోను అని ఈరోజు వెనక్కి తిరుగుతూ వాళ్ళ అమ్మ మాట వాళ్ళ అన్న మాట విని, ఫస్ట్ నా చావుకు కారణమైతే వాళ్ళ అమ్మ, వాళ్ళ అన్న, ఇతను. కేసు కట్టినాను గతంలో, సంవత్సరం అయ్యింది. కానీ పంచాయతీలు పిలిస్తే ఎన్ని పంచాయతీలు పిలిస్తే అన్ని పంచాయతీలకి పోయినాను. పంచాయతీల సమక్షంలో పెద్ద సమ పెద్దల సమక్షంలో నేను పెళ్లి చేసుకుంటానని చెప్పి వచ్చినాడు. తర్వాత పెద్దలు పెద్దలు ఫోన్లు చేస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేయకోకున్నట్ల అది కేసు కోర్టులో నడుస్తుంది కదా, కోర్టులోనే చూసుకుందామే అన్నాడు. కోర్టులో చూసుకునే అతను ఎందుకు పెద్దల సమక్షంలో పంచాయతీలు చేసి పెళ్లి చేసుకుంటానని ఒప్పుకొని వచ్చినాడు? ఆ రోజు కూడా కేసే ఉంది కదా, ఈ రోజు కేసు ఉందనే మాట మాట్లాడుతున్నాడు. అతని పేరు వచ్చేసి సంజీవారాయుడు, బీటెక్ చదివినాడు. ఇప్పుడు ఆ అబ్బాయి అన్ని విధాలుగా నన్ను వాడుకొని, ఫిజికల్గా, మనీ పరంగా అన్ని విధాలుగా నన్ను వాడుకొని ఈ రోజు నన్ను పెళ్లి చేసుకునేకి వద్దు, నువ్వు మీ మీ మా క్యాస్ట్ కాదు, ఏజ్లో పెద్ద, పెళ్ళైనా అది ఇది అనుకుంటా వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్పినట్లు వినుకుంటా వాళ్ళ క్యాస్ట్లో అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నారు. నేను వాళ్ళ వాళ్ళకు కూడా చెప్పొచ్చినాను, అసలు కేసులో కోర్టులో కేసు నడుస్తుంది, మీరు ఎట్లా ఇస్తారు మీ అమ్మాయిని, ఇచ్చినారంటే మీ మీద కేసు పెడతానని చెప్పడం జరిగింది. మళ్ళీ వాళ్ళు ఇప్పుడు ఏమనుకుంటున్నారో నాకైతే తెలియదు. ఆ అబ్బాయి అయితే ఒక నెల కింద అయితే మోసుకొని పోయినాడు పెళ్లి చేసుకుంటానని పెద్దల సమక్షంలో.
ఈ రోజు ఇంటికి వెళ్తే నన్ను కొట్టి వాళ్ళ అమ్మ వాళ్ళంతా గేర్లో వాళ్ళంతా నన్ను కొట్టి పంపించినారు. ఇప్పుడు నేను పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చినాను, ఎస్ఐ సార్ దగ్గర మాట్లాడదామని వచ్చినాను. ఇప్పుడైతే ఆ అబ్బాయి అయితే నన్ను పెళ్ళే చేసుకోవాల్సిందేది. ఆ అబ్బాయి పెద్దల సమక్షంలో ఒప్పుకొని వచ్చినాడు కాబట్టి ఇప్పుడు నన్ను పెళ్ళే చేసుకోవాల్సిందేది. నాకు న్యాయం జరగాలని నేను పోలీస్ స్టేషన్కి వచ్చినాను.
ఏపీఎంఆర్పిఎస్ స్టేట్ లీడరు. కొనకొండ్ల గ్రామానికి మేము వచ్చాము. అనిత అనే మహిళా సమస్య జరిగింది కాబట్టి ఆమెను గత ఐదేళ్లుగా సంజీవ్ రాయుడు అనే ఒక అబ్బాయి ప్రేమించి శారీరకంగా, మానసికంగా అన్ని విధాలుగా వాడుకొని ఈరోజు పెళ్లి విషయం వచ్చేసరికి నాకొద్దు అంటూ ఆ అమ్మాయిని చిత్రహింసలకు గురి చేస్తున్నాడు. గత సంవత్సరము కోర్టు కూడా వెళ్ళడం జరిగింది వాళ్ళు. అయితే పోయిన నెల డిసెంబర్ నెల వచ్చి సంజీవ్ రాయుడు పెద్ద మనుషుల సమక్షంలో కూర్చొని కేసు వద్దు, కోర్టులు వద్దు, నేనైతే పెళ్లి చేసుకుంటాను అమ్మాయిని అని చెప్పాడు. వాళ్ళ పెద్దలు వచ్చి సెటిల్మెంట్ కూడా మాట్లాడారు, ఇంత అమౌంట్ ఇస్తామని. ఏ తప్పు లేనప్పుడు సెటిల్మెంట్కు అతను మాట్లాడాడు కదా, వాళ్ళ కూడా మాట్లాడరు. ఈరోజు ఈ అమ్మాయి తరపున మేము వాళ్ళ గ్రామానికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఏరియాలో మొత్తం వాళ్ళ క్యాస్ట్ వాళ్ళు మొత్తం కూడా కలిసి మా మీద దాడికి పాల్పడినారు. మేము ఎంత చెప్పినా కానీ వినటం లేదు. మమ్మల్ని లాగడము, కొట్టడం ఇవన్నీ చేశారు. దయచేసి పోలీసు వారు ఒక మహిళకి న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము.